హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇదిగోండి, మీరు అడిగిన త్రీ కట్ శారీస్ అయితే ఫుల్ రీస్టాక్ అయితే చేపించానండి. Five to five point seven five మధ్యలో మూడు ముక్కలుగా వస్తుందండి శారీ అయితే, ఓకేనా? ఇవి ఫ్రైడే నుంచి బుక్ చేసుకున్న వాళ్ళందరివి కూడా మొత్తం మండే, ట్యూస్డే, వెన్స్డే మొత్తం అయితే డిస్పాచ్ చేస్తానండి, ఓకేనా? ఇదిగోండి, ఫుల్ రీస్టాక్ అయితే అయినాయండి. మినిమం బల్క్ ఆర్డర్సే తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను వెన్స్డే, థర్స్డే దాకే అవైలబుల్ ఉంటాను. సో అందుకని ఈసారికి బల్క్ ఆర్డర్సే తీసుకుంటున్నానండి. సింగిల్, టూ, త్రీ అలా కూడా తీసుకోవట్లేదు. మినిమం ఫైవ్ బుక్ చేసుకునే వాళ్ళవి మాత్రమే తీసుకుంటానండి, ఓకేనా? ఓన్లీ బల్క్ ఆర్డర్సేనండి. ఇదిగోండి, అన్నీ టూ టూ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు కనిపించేవన్నీ టూ టూ అండి. Five to five point seven five మధ్యలో త్రీ కట్గా వస్తుంది, శారీగా యూజ్ అవుతుందండి. రన్నింగే వస్తుందండి. సేమ్ త్రీ కూడా ఇలానే ఉంటుంది. త్రీ కట్ పీసెస్ కూడా ఇదే డిజైన్తో వస్తుందండి. బ్లౌజ్ అనేది సపరేట్ అయితే ఏముండదు, ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. మినిమం ఫైవ్ బుక్ చేసుకున్న వాళ్ళ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటానండి. చివర్లో ఏమైనా ఫైవ్ టూ అలా మిగిలితే అప్పుడు సింగిల్ పీసెస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. దాదాపు వన్ థర్టీ శారీస్ వచ్చినాయండి, ఓకేనా? వన్ థర్టీ శారీస్ వచ్చినాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, కొన్ని బండిల్స్ కూడా ఓపెన్ చేయలేదు. క్లియర్గా మీరు టిక్ మార్క్ పెట్టి నాకు పంపించండి, ఓకేనా? బండిల్స్ కూడా క్లియర్గా చూపిస్తాను. శారీస్ మోడల్స్ ఓన్లీ బల్క్ ఆర్డర్సే తీసుకుంటానండి. ఫ్రైడే నుంచి బుక్ చేసుకున్న వాళ్ళందరూ when Wednesday లోపు అయితే అందరూ డిస్పాచ్ చేసి ఊరెళ్ళిపోతానండి. అందుకే బల్క్ ఆర్డర్స్ పెట్టాను ఈ ఒక్కసారికి. థర్స్డే వరకేనండి అవైలబుల్ ఉండేది నేను, ఓకేనా? ఇదిగోండి, ఇది సింగిల్ శారీయే వచ్చినట్టుందండి, ఎల్లో అండ్ రెడ్. ఇదిగోండి, ఇవి టూ శారీస్. స్లోగానే చూపిస్తాను, టిక్ మార్క్ పెట్టండి స్క్రీన్ షాట్ తీసుకుని అయితే. దగ్గరగా చూపిస్తాను. క్లాత్ వైజ్ కూడా చాలా చాలా బాగుందండి, ఓకేనా? ఇది సింగిల్ పీసే వచ్చినట్టుంది, ఇది సింగిలే వచ్చింది, ఓకేనా? చాలా వరకు సేమ్ టూ వచ్చినాయండి. ఫుల్ రీస్టాక్ అయితే అయింది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయి. మనకి శారీగా కూడా యూజ్ అవుతుందండి. కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. మీరు ఎన్నైనా తీసుకోండి, మినిమం ఫైవ్ అయితే తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. మంచి వైన్ కలర్ మీద చెక్స్ ప్యాటర్న్, ఓకేనా? ఇది మెరూన్ కలర్ అండి, ఓకేనా? Maroon colour.
నెక్స్ట్ బండిల్ చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ బండిల్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ బాందిని డిజైన్ వచ్చింది చాలా వరకు ఈ బండిల్లో. ఈ ఒక్కసారి డిఫరెంట్గా వచ్చినట్టుందండి ఈ సారీ బ్లూ కలర్ది. ఓకేనా? ఇదంతా చెక్స్ ప్యాటర్న్ ఈ టూ శారీస్. ఇవి బాందిని అండి, ఎల్లో, మెరూన్ కలర్. ఈ రెండు కూడా డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ బల్క్ ఆర్డర్స్ తీసుకుంటా అండి, సింగిల్ కూడా తీసుకోను, త్రీ కూడా తీసుకోనండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి సింగిల్ పీసెస్ కూడా ఇస్తాను. ఇప్పుడు మాత్రం మినిమం ఫైవ్ తీసుకోవాలి. ఒక్కొక్క శారీ పీస్ ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ ఫిఫ్టీ ఉంటుంది. మినిమం ఫైవ్ అయితే తీసుకోవాలి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. మొత్తం వెన్స్డేతో డిస్పాచెస్ అయితే చేస్తాను. ఈసారి మాత్రం కొద్దిగా లేట్ అయినా పర్లేదు, one day two four five two working డేస్లో వస్తుందని అనుకోవద్దు. కొద్దిగా లేట్ అయినా అవ్వచ్చు, ఎందుకంటే వన్ వీక్ అయినా పట్టొచ్చు. ఈసారి పార్సిల్స్ అన్నీ ఒకే రోజు డిస్పాచ్ చేసేస్తాను. మ్యాక్సిమం మండే నుంచే ట్రై చేస్తాను. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది ఈరోజు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?